అంతే అంతే. ఇలా వెనకేసేయండి. వదిలే మీరు సరిపోదు సరిపోదు.
ఇలా పట్టుకోండి, సరిపోతుంది.
ఇదిగోండి ఇదిగోండి, మీరు మీరు కూడా వేసేయండి.
చాలండి,
తెచ్చేయం.
పట్టుకోండి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ నమస్కారం అండి. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించాము. ఆయన చేసిన పనులు అన్నీ కాదు, ఆయన చేసిన పనులు చాలా బాగా చేశారు. ఆయన మర్చిపోకుండా ఆయన చేసిన పనులు అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాను.
నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు మేమందరం కలిసి అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజున మరి ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడవాలని, ఆయనే లేకుంటే ఈ రోజున చైర్మన్ గారు ఆ పదవి దక్కేది కాదు, వైస్ చైర్మన్ గారు నాకు ఈ పదవి దక్కేది కాదు. ఆయన రాజ్యాంగంలో ఆయన పది సంవత్సరాలకి రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రిజర్వేషన్లు కల్పించారు. ఆ పదేళ్ళు మళ్ళీ పదేళ్ళు కొనసాగుతూ ఈ రోజున మరి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మరి రిజర్వేషన్లో ఫలాలు పొందుతున్నారంటే ఆయన ఆ రోజున రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలు, ఆయన చేసిన స్ఫూర్తి ఈ రోజున అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం ఆ ఫలాల్ని. మరి ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడుస్తూ రాబోయే రోజుల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు ప్రతి ఒక్కరు అను చేయాలి. ఎందుకంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే కాదు, ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు సమాన హోదా, అందరికీ సమాన హక్కులు, ఓటు అనే ఆయుధం కూడా మరి రాజ్యాంగంలో ఆయన పొందుపరిచిందే. అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఆయన స్మరించాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విజయవాడ నడిబొడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కూడా పెట్టి ఆయన్ని ఎంతో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు చూస్తూ ఉంటే మరి ఆయనకి నివాళులు అర్పించిన సందర్భాలు ఎక్కడా లేవని తెలియజేస్తూ ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.